అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు సీజన్ 2 59వ భాగం. రచయిత వనజ గారు. అనే కౌశల్య తనతో పాటు ఒక చిన్న బాబు ఉండాలి, మీకు అతను కూడా కనపడ్డాడా అని మేరీని అడగడంతో, లేదండి తన బిడ్డ అని ఏడుస్తూ ఉంటే మా వారు కింద కూడా వెతికారంట, ఎవరూ దొరకలేదని చెప్పడంతో, మరి నా మనవడు ఏమయ్యాడు అభి, నిజంగా ఆదిత్యని నీ కన్న కొడుకా అని కౌశల్య అడగటంతో, ఇంకా డౌట్ ఎందుకమ్మా, వీళ్ళిద్దరూ మన ఇంటి వారసులే అని చెప్తూ ఇంకా లేట్ చేయడం ఎందుకు అనుకున్న అభి వెంటనే బయటికి వెళ్ళాడు. కానీ ఒక చిన్న డౌట్ వచ్చి మళ్ళీ గేట్ బయట ఇంకా గుమ్మం దగ్గర ఉన్న సీసీ కెమెరాలు చూశాక వాటిని తన ఫోన్ నుండి మానిటర్ చేయడం మొదలుపెట్టాడు అభి. అంతా చూసిన అభికి సీత గేట్ దాటలేదు అని క్లియర్గా అర్థమవడంతో మళ్ళీ ఇంట్లోకి పరిగెత్తాడు. ఫాస్ట్గా తమ రూమ్లోకి వెళ్తున్న అభిని ఆపేస్తూ, అజిత్, అయాన్ ఎక్కడికి అభి, జానకిని వెతకకుండా ఏం చేస్తున్నావని అడగటంతో, నేను మానిటర్లో చూశాను అజిత్, తను అయోధ్య దాటి వెళ్ళినట్లుగా కనపడలేదు, it's mean Sita ఇక్కడే ఉంది అని చెప్పడంతో జ్వాలకి సీతని ఓడించలేకపోయానే అని ఇంకోసారి దెబ్బతిన్నట్టుగా ఫీల్ అయ్యింది. అభి చెప్పాక అజిత్ ఇంకా అయాన్లు కూడా అయోధ్య మొత్తం అంతా వెతకడం స్టార్ట్ చేశారు. కానీ వాళ్ళకి ఎక్కడా సీత కనపడలేదు. ముగ్గురు అబ్బాయిలు కూడా వెతికి చివరికి మళ్ళీ హాల్లోకే వచ్చి చూసుకొని ఎక్కడా దొరకలేదు అన్నట్టుగా ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉన్నారు. అభి, సీత అయోధ్య దాటలేదన్నావు, మరి ఎక్కడికి వెళ్ళుంటుంది అని కశ్యప్ అడిగితే ఇంకోసారి తన మెదడుని కరెక్ట్ వేలో ఆలోచింపచేసిన అభికి కళ్ళు మూసుకుంటే 2 నిమిషాలు అలాగే ఉండి సడన్గా బయటికి పరిగెత్తాడు. అందరూ బయట ఏమైందని అనుకుంటూ బయటకు వచ్చేసరికి తులసమ్మ చెట్టు కోట నీడలో ఎవరికీ కనిపించకుండా అక్కడే పక్క కోట కానుకొని కూర్చొని ఉంది సీత. ఆకాశంలోకి చూస్తూ చీరని భుజం చుట్టూ కప్పుకొని కన్నీళ్లు ధారలుగా పోతున్నా కూడా తుడుచుకోకుండా అలాగే ఉన్న సీతని చూసి కానీ ఊపిరికి అందలేదు అభికి. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకొని పైకి లేపాలని చూసేసరికి కింద పడిపోయింది సీత. ఆమెను పడకుండా పదవి పట్టుకున్న అభి ఎత్తుకోబోతే వద్దని వారిస్తూ ఉంది సీత. ఎందుకు ఇక్కడ కూర్చున్నావని అభి సీరియస్గా అడిగేసరికి సీత దగ్గర సమాధానం లేదు. చెప్పు, ఎవరో ఏదో చెప్తే వాళ్ళని నమ్మేసి ఇంకోసారి అందరినీ వదిలి వెళ్ళిపోవాలని అనుకుంటున్నావా, చంపేస్తానంటూ అభి సీత గొంతు పట్టుకునేసరికి కౌశల్య ఇద్దరిని ఆపేసి, ఇక్కడ కాదు అభి, ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం, ముందు సీతని జాగ్రత్తగా తీసుకురా అని ఆవిడ అనేసరికి అభి రెండు చేతుల్లోకి సీతని ఎత్తుకొని హాల్లోకి తీసుకుని వెళ్ళాడు. సీతను చూసిన జ్వాలాముఖం వాడిపోతే అక్కడ ఎక్స్పెక్ట్ చేయని సీత తను ఎప్పుడు వచ్చిందో, అసలు జానకి ఎక్కడా అని చుట్టూ చూస్తూ ఉంటే మేరీ కనిపించడంతో షాక్ అయిపోయి ఏడుస్తూ ఆమె దగ్గరికి వెళ్ళి, మమ్మీ ఏమైంది నీకు అంటూ మేరీ తలకట్టును పట్టుకొని అడిగింది సీత. నా గురించి వదిలే సీత, నేను బాగున్నాను, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, అభితో పెళ్లి జరిగిందని అతని దగ్గరే ఉండాలి కానీ అలా వెళ్ళిపోవడం ఏంటమ్మా అని అంటూ మేరీ అడిగేసరికి ఇంకొకరు స్థానాన్ని నేను దోచుకున్నానని తెలిసాక ఇంకా ఆయన పక్కన ఎలా ఉండమంటావమ్మా, అందుకే దూరంగా వచ్చేశాను, ఆయన తన భార్య పిల్లలతో సంతోషంగా ఉండటమే నాకు కావాలి, పద మన ఇద్దరం ఎక్కడికైనా వెళ్ళిపోదాం అని అంటూ సీత అంటూ అడుగు ముందుకు వేయబోతూ ఉంటే గుమ్మం దాటిన నెక్స్ట్ సెకండ్ కాలు రెండు నరికేసి బెడ్ మీద పడేస్తాను. అప్పుడు ఎవరినన్నా కూతురుగా నా దగ్గరే ఉంటావు నువ్వు అని అభి సీరియస్గా అనడంతో కోపంగా అతని వైపు చూసి, సార్ మీరేదో ఆవేశంలో ఉన్నారు, మీరు మెల్లో తాళి కట్టారు కానీ మీ వైఫ్ని పిల్లలు ఇక్కడే ఉన్నారు, వాళ్ళతో హ్యాపీగా ఉండండి, నా గురించి మీకు అనవసరం, కావాలంటే మీకు డివోర్స్ కూడా ఇస్తానని సీత అనేసరికి ఈసారి అభి కోపాన్ని ఆపడం ఎవరి వల్ల కాలేదు. ఏంటి డివోర్స్ ఇస్తావా, నాకా తమాషాలా అంటూ అభి సీత గొంతు పట్టుకోవడంతో అజిత్ అయాన్ అభి తనకంటే ఏమీ తెలియక అలా మాట్లాడుతుంది, అన్నీ తెలిసి నువ్వు కూడా ఎందుకు తన మీద అలా కోప్పడతావు అంటూ అనేసరికి మరెలా అభి ఎవరో చెప్తే ఏదో చెప్తే తను వెళ్ళిపోయింది, అసలు వచ్చింది జానకినా కాదు ఈ జ్వాల అంటూ జరిగిందంతా చెప్పాడు అభి. అంతా విన్న సీత షాక్ అయి జ్వాల వైపే చూస్తూ ఉంటే ఆమెలో తన మీద కోపం అసూయ క్లియర్గా కనపడటంతో ఆమెతో మాటలు అనవసరం అనుకుంటూ ఇప్పుడు తనెవరో వచ్చి యాక్ట్ చేసి మీ మీద కోపం తీర్చుకోబోయింది, రేపు నిజంగానే ఆ జానకి అనే ఆవిడ వస్తే కూడా నా పరిస్థితి ఇంతే కదా, కొంచెం మీకు దగ్గరయ్యాక వెళ్ళిపోవడం కంటే దూరంగా ఉన్నప్పుడే వెళ్ళిపోవడం చాలా శ్రేష్టమని నాకు అర్థమైంది, కాబట్టి నన్ను ఆపకండి అంటూ మేరీని పట్టుకొని సీత మళ్ళీ వెళ్ళడానికి ట్రై చేస్తుంటే ఈసారి మేరీని ఆపేసి ఆ జానకి ఇక రాదమ్మా అని చెప్పింది. అమ్మ వీళ్ళ గురించి మనకు తెలియదమ్మా, ఆవిడ చనిపోలేదు బ్రతికే ఉంది, కాబట్టి భర్త పిల్లల కోసం తను ఎప్పుడైనా వచ్చే అవకాశం ఉంది, కాబట్టి నేను ఇక్కడే ఉండటం అస్సలు కరెక్ట్ కాదని సీత ఎవరేం చెప్పినా వినకుండా మొండి పట్టు పట్టడంతో అభి సైలెంట్గా ఉంటే అజిత్ అయాన్ అతని వంక చూస్తూ అసలు నిజం చెప్పు అన్నట్లు చూశారు. కానీ దానికి అభి చెప్పను అనడంతో ఇక వాళ్ళు చేసేది కూడా ఏమీ లేక సైలెంట్గా జరిగేది చూస్తూ ఉంటే మేరీ, అవును సీత నువ్వు విన్నది నిజమే, జానకి రాములు ఎప్పటికీ ఒకరిని వదిలి ఒకరు ఉండలేరు, అందుకే ఆ జానకి ఈ అభిరామ్ కోసం వచ్చేసిందని మేరీ అనడంతో నేను చెప్పానా అమ్మ, ఈరోజు ఈవిడేదో పంతంతో వచ్చింది, రేపు నిజంగా ఆయన గారి భార్య వస్తుంది, అప్పుడు నేనే కదా పక్కదాన్ని అని సీత అనడంతో మేరీ చిన్నగా నవ్వుతూ ఉంటే, నా బాధ నీకు నవ్వులాటగా ఉందా అమ్మ, వేషం వేసుకొచ్చిన ఇవన్నీ చూశాను, కానీ ఇక అసలు జానకి ఎక్కడుందో చూపించంటూ చుట్టూ చూసి ఆవిడ్ని కూడా చూస్తే నాకు ఇంకొంచెం జ్ఞానోదయం అవుతుంది, ఎక్కడ ఉంది, నాలాగే ఉందా అచ్చం అని అంటూ సీత చుట్టూ తిరుగుతూ చూస్తుంటే ఆమె అమాయకత్వానికి కొంతమందికి నవ్వు వస్తే మేరీ సీతను తీసుకువెళ్ళి అభి పక్క నిలబెడుతూ సీత రెండు చేతులు పట్టుకొని ఈవిడే ఈ అభిరాముని జానకి అని చెప్పడంతో సీత ఏం అర్థం కాక చూసింది. అమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను జానకి ఏంటి, ఓహో నాకు అర్థమైంది, ఇప్పుడు అందరూ కలిసి నన్ను ఇలా ఆడుకుంటున్నారా, నన్నే జానకి అని చెప్పి అందరి మధ్య పోర్ట్రేట్ చేస్తే మిమ్మల్ని వదిలి వెళ్ళననే కదా మీ ధైర్యం అంటూ అభి మీదకి ఒంటికాలు మీద వెళ్తూ అసలు ఏమనుకుంటున్నారు మీరు నా గురించి, నేనే మిమ్మల్ని పట్టుకుని లేను కదా, నన్ను వదిలేయండి, నేను జానకిని కాదు, నేను సీతని, డాటర్ ఆఫ్ మేరీ, ఓకే అర్థమైందా, ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికే వెళ్ళిపోతాను. మీరు మీ జానకి గారితో హ్యాపీగా ఉండండి. నన్ను మాత్రం జానకి అని పిలిచి నా పేరు నేనే మర్చిపోయేలాగా చేయకండి అంటూ అందరికీ చెప్పి చూస్తూ ఉమా జగదీష్ల దగ్గరికి వచ్చేసరికి వాళ్ళని చూస్తూ చూపు నిలిపేసింది సీత. ఉమా జగదీష్ జగతిల మీద చూపు నిలిపేసిన సీత వాళ్ళ వైపు అయోమయంగా ఎవరన్నట్టు చూస్తున్నా కూడా అది తనకి ప్రజెంట్ అవసరం లేని విషయం. ఎలాగైనా అయోధ్య వదిలి వెళ్ళిపోవాలని చూస్తున్నందుకు వెళ్ళడానికి చూసేసరికి అభి సీత నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు. దాంతో ఆమె షాక్ అయి చూస్తూ ఉంటే ఈసారి మేరీ సీరియస్గా సీత ఎదురుగా నిలబడి ఆమెకు రెండు చేతులు పట్టుకొని నిజం రా జానకి, ఎవరో కాదు నువ్వే జానకివి అంటూ జానకి ఎలాంటి పరిస్థితిలో తమకు దొరికి సీతగా మారిందో అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది మేరీ. దాంతో సీతకి నిజంగానే కళ్ళు తిరిగినంత పనయ్యింది. మరోసారి కింద పడిపోతూ ఉన్న సీతను అభి పట్టుకునే లోపే ఆమె కళ్ళు తిరిగి స్పృహ కోల్పోతే వెంటనే తీసుకెళ్లి రూమ్లో పడుకోబెట్టాడు. తను కొంచెం నిజాన్ని యాక్సెప్ట్ చేయడానికి టైం పడుతుంది. ఆ సీతమ్మ వారికి ఉన్నట్లు ఆ జనక మహారాజు ఒక తల్లిదండ్రులైతే భూదేవి ఇంకో తల్లి కాబట్టి మీరిద్దరూ సీతకి ఇప్పుడు సమానమే. ఒకరు జన్మ ఇస్తే ఇంకొకరు తను నార్మల్ అయ్యాక మీతో మాట్లాడిస్తానంటూ చెప్పి ఉమా జగదీష్లకు చెప్పిన అభి అందరినీ ఎవరి రూమ్స్లోకి వాళ్ళని పంపించాక అయాన్ వైపు చూశాడు. నువ్వు తనని మనస్ఫూర్తిగానే యాక్సెప్ట్ చేయాలనుకుంటున్నావా అయాన్ అంటూ అభి అడిగితే తెలియదన్నట్టు తలూపాడు అయాన్. మనిషి మంచిదని అనుకుంటున్నాను. పామైనా కూడా మంచి పెంపకంలో పెరిగితే సాధుజీవిగా మారుతుంది. అదే పిల్లి క్రూరమైన వాడి దగ్గర పెరిగినా కూడా అది మనుషుల్ని చంపేలాగే ప్రవర్తిస్తుంది తప్ప పిల్లిగా మెతగ్గా ఉండదు కదా. జ్వాలలో కూడా అదే ఉంది. తను మామూలుగా విలువలు అన్నీ పాటించే అమ్మాయే అయినా కూడా మార్తాండ పెంపకంలో పెరిగింది కాబట్టి ఇలా ఉంది తప్పితే తన స్వభావం అది కాదేమో అనిపిస్తోంది. లేదంటే భారతీయ స్త్రీగా నువ్వేదో ఆవేశంలో కట్టిన తాళిని ఆ రోజే తెంపేసి పాడేయకుండా ఇన్ని సంవత్సరాలు తన గుండెల మీద మోసింది కదా. కాబట్టి ఇక్కడో ఒక రవంత నువ్వు తనని నమ్మొచ్చు. పైగా మరదలు కూడా కదా. ఎన్ని రోజుల నువ్వు కూడా ఒంటరిగా ఉంటావు అని అంటూ అభి చిన్నగా స్మైల్ చేసి చెప్పడంతో ఇప్పటికైతే తనని కాపలా కాయడం, మీకు తన నుండి ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ అవ్వకుండా చూసుకోవడం వరకే నా బాధ్యత. భార్య తాళి ఇవన్నీ నెక్స్ట్ విషయం అంటూ అయాన్ జ్వాలను లోపలికి తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు మీకు ఒక టెన్షన్ తీరిందా అంటూ అభిని అడిగాడు అజిత్. అసలైన టెన్షన్స్ ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి కదా, జరిగింది ఇంకా సగమే, జరగాల్సింది చాలా ఉందని చెప్పిన అభి జాహ్నవిని ఆదిత్యని తీసుకురమ్మని చెప్పడంతో నిద్రకి మెలకువకి మధ్యలో ఉన్న ఆదిత్యని ఎత్తుకొని అభికి ఇచ్చింది జాహ్నవి. ఇప్పుడు మీ ఫ్రెండ్ లైఫ్ హ్యాపీ అయింది కదా, ఇంక నువ్వు రిలాక్స్ అవ్వంటూ అజిత్కి చెప్తే అతను చిన్న స్మైల్ విసిరి జాహ్నవిని తీసుకొని వెళ్ళిపోయాడు. కౌసల్య కూడా ఒక నిశ్చింతతో వెళ్ళిపోతే మాత్రం క్షమించు బాబు, ఈ అమ్మాయి మమ్మల్ని గుర్తుపట్టేసరికి తనే నిజమైన జానకి అనుకునే సీతని చాలా మాటలన్నానని అంటే పర్వాలేదాంటీ, ఇప్పుడు నిజం తెలిసింది కదా అని చెప్పేసి ఆద్య ఆదిత్యను తీసుకొని తమ రూమ్లోకి వెళ్ళిపోయాడు అభిబాబు. ఇంతసేపు పడుకుంటావే అంటూ గంట అయినా కూడా కళ్ళు తెరవని జానకిని ఆమె ఎదురుగా కూర్చొని చూస్తూ ఉన్నాడు అభి. ఇక నుండి సీతని జానకి అనే యూజ్ చేస్తాను. Because అందరికీ నిజం తెలిసిపోయింది కదా. సో ఇక నుండి ఏఆర్ ఇంకా సీత ఉండరు, అభి జానకి మాత్రమే ఉంటారు మన స్టోరీలో. అభి నిరీక్షణకు పరీక్ష పెడుతూ 2 గంటల తర్వాత కళ్ళు తెరిచిన సీత తులసికోట దగ్గర ఉండాల్సిన తను బెడ్ మీద ఎలా ఉందో అర్థం కాక చూస్తూ ఉంటే పిల్లలిద్దరూ మేల్కొని ఉండడంతో అమ్మ అంటూ దగ్గరికి వెళ్ళారు. నేను కాదు మీ అమ్మనంటూ వాళ్ళని బలవంతంగా పక్కకి తోసేలోపు ఆ రెండు చేతులు పట్టుకున్న అభి, నువ్వు కాక వాళ్ళ అమ్మవి ఇంకొకరా, పోనీ పిన్నిగా అయితే ట్రై చేస్తాను కానీ అమ్మగా నువ్వు తప్ప ఇంకొక ఆప్షన్ లేదు జాను అంటూ అమాయకంగా అనడంతో, జానునా? జాను నేను కాదు, అక్కడెక్కడ ఉంటుంది చూడండి మీ ఆవిడ, నా పేరు సీత అని అంటూ సడన్గా జరిగింది మొత్తం గుర్తు రావడంతో తనే జానకి అని అర్థమవుతూ ఉంటే అది అభి కళ్ళలోకి సూటిగా చూస్తూ నేనే జానకినా అని అడిగింది. మీ అమ్మ అంత క్లియర్గా చెప్తే మళ్ళీ నేనే జానకినా అని అంటావేంటని అభి అంటే, ఏమో మీకు నా మీద ఒక ఇష్టం లాంటిది ఉంది కదా, కాబట్టే మా అమ్మతో మీరే అలా అబద్ధం చెప్పించారేమో అని అంటూ మూతి తిప్పుతూ జానకి అడుగుతూ ఉంటే వెంటనే ఆమె చీర బొడ్డు కిందకు లాగి అక్కడున్న మార్క్స్ చూపించి వాటి మీద ముద్దు పెట్టుకుంటూ, ఇవి వీళ్ళిద్దరు పుట్టిన దానికి గుర్తులు, మీ అమ్మ చెప్పినట్లు చిన్నప్పుడు నీకేదో జరిగి ఈ మార్క్స్ రాలేదంటూ అభి అనేసరికి అప్పటికి సగం నమ్మింది జానకి. నాకంతా అయోమయంగా ఉంది, మరి నేనే జానకి అయితే మీరందరూ నాకెందుకు గుర్తులేరు అని ఆమె అడుగుతూ ఉంటే, అమ్మా తల్లి నువ్వు లోయలో పడిపోయి నీకు గతం మొత్తం దొబ్బింది ఓకేనా, నేను పిల్లలు అత్తయ్య అమ్మ నాన్న ఎవరూ నీకు గుర్తులేరు, కేవలం నిన్ను పెంచిన మేరీ గారు తప్ప, ఇంకా నీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ఓపిక నాకు అస్సలు లేదంటూ పిల్లలిద్దరినీ జానకిని కలిపి హక్ చేసుకుని అలాగే బెడ్ మీదకు వాలిపోయాడు అభిబాబు. ఇప్పుడు అతని మైండ్లో కంప్లీట్ ఒక రిలాక్సేషన్. ఇప్పుడు నేను నీకు వైఫ్గా ఉండాలా, అస్సలు ఛాన్స్ లేదంటూ జ్వాల గింజుకుంటూ ఉంటే డోర్ లాక్ చేసిన అయాన్, నాకైతే నిన్ను వైఫ్గా చూసే ఉద్దేశం అసలు లేదు, నువ్వు ఉండాలనుకుంటే ఉండొచ్చు, పైగా అబ్బాయిని ఏజ్ దాటిపోతుంది, నాకు కూడా చాలా అవసరాలు ఉంటాయి కదా, ఎలాగో తాళిని మోస్తున్నావు, పనిలో పనిగా నన్ను కూడా మోస్తే చాలా బాగుంటుందంటూ అయాన్ ఒళ్ళు విరుచుకుంటుంటే, దగ్గరికి వచ్చావు అంటే మా తాతయ్యకి చెప్తాను, ఆయన చూస్తారు నీ సంగతి ఏంటో అని జ్వాల అంటూ ఉంటే, నేను తాళి కట్టింది నీకు కానీ ఆ ముసలోడికి కాదు కదే, అయినా ఈ వయసులో ఆ ముసలోడు నన్నేం భరిస్తాడు, భరించాలని వాడుకున్నా కూడా అలాంటి వాడిని నేను అస్సలు ఒప్పుకోను అంటూ షర్ట్లెస్గా ఆమె ముందుకొచ్చి నిలబడిన అయాన్ని తీసుకొచ్చి మసాజ్ చేయి అంటూ ఆయిల్ ఆమెకిచ్చి, మొన్నటి నుంచి నా బంగారానికి హెల్త్ బాగాలేనందుకు చాలా స్పష్టంగా ఉన్నానంటూ కూర్చునేసరికి, నేను నీకు తల మసాజ్ చేసేదాన్నని కలలు కంటున్నావా, ఛాన్సే లేదు, నిన్ను ముట్టుకోను కూడా ముట్టుకోనంటూ జ్వాల బాగా బలుపుతో చూపించేసరికి, అవునా, అయితే ఆమె మెడలో ఉన్న తాళి తీసి ఇది ఇచ్చేసి నీ ఇష్టం వచ్చిన దగ్గరికి పోయి ఊరేగు అంటూ అయాన్ జ్వాల బ్లౌజులోకి చేయబెట్టి తాళి బయటికి లాగడంతో కోపంగా అతని వైపు చూసి అది లాక్కోవడానికి గింజుకుంది. మరి ముట్టుకోనన్నావు కదా, ఇప్పుడు తీసుకుంటుంటే అంత నొప్పి ఎందుకే నీకు వస్తోంది అంటూ అది నా ఇష్టం అని చెప్పేసరికి, సరే ఇప్పుడు నా ఇష్టం వచ్చింది నేను చేస్తానంటూ జ్వాలను లాక్కుని వాష్రూమ్కి తీసుకువెళ్ళిన అయాన్ ఆమె రెండు చేతులు పట్టుకొని వెళ్ళడానికి వీలు లేకుండా చేసి షవర్ ఆన్ చేశాడు. అతని అణువణువు తడుస్తూ జుట్టులో నుండి నీళ్లు కారిపోతుంటే తడిసి ముద్దైన జ్వాల వణుకుతూ అతనికి వేటాడటానికి వచ్చిన సింహానికి జింక పిల్లలా కనపడి ఆమె శిఖరాల ఎత్తును చూస్తూ జ్వాలని గోడకు లాక్ చేశాడు అయాన్. ఫస్ట్ టైం జ్వాలలో ఆడతనం నిద్ర లేవడంతో గుండెలు కప్పుకోబోయిన ఆమెను ఆపేస్తూ చీర లాగేశాడు మాజీ డాక్టర్ బాబు. ఈ అజిత్ అయాన్ ట్విన్ బ్రదర్స్కి బలవంతపు కాపురమే అయ్యేలా ఉందేంటి? కథ కొనసాగుతుంది. మొత్తానికి సీతకి తనే జానకి అని రూఢి అయిపోయింది. అభి జానకిలు కలిసిపోయారు. ఈ జ్వాలని కూడా మరి అయాన్ తన భార్యగా స్వీకరిస్తాడా? జ్వాల అయాన్ని భర్తగా ఒప్పుకుంటుందా? మరి తర్వాత ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.